Hello అండి, ఇది వచ్చేసి ముగ్ధా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి, పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా డబల్ పీకాక్స్ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే డబల్ బార్డర్స్ అనమాట అండి. ఇది వచ్చేసి ఫ్లోరల్స్ అండి, ఇలాగా ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి ఇదిగోండి ఇలాగా బిగ్ బార్డర్, అలాగే ఈ బార్డర్ ఫ్లవర్స్తో కూడా ఇంకో బార్డర్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇది కూడా చూడండి, సెల్ఫ్ డిజైన్ అయితే ఉందండి, ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇంకోటి దీనికి బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి పైన వచ్చేసి ఈ విధంగా చిన్న బార్డరు, ఇలా డబల్ బార్డరు. ఇంకోటి కింద వచ్చేసి ఈ విధంగా పెద్ద బార్డరు, మళ్ళీ ఫ్లోరల్ డిజైన్తో ఇవ్వడం జరిగింది. లైట్ వెయిట్లో ఉన్నాయండి ఇవి శారీస్, ముగ్ధా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఓవరాల్ శారీ అంతా కూడా. ఇందులో కలర్స్ వచ్చేసి మిర్చి రెడ్ అండి, మిర్చి రెడ్కి రామా గ్రీన్ కలరు. ఈ బార్డర్స్ అయితే హైలైట్ అయినాయి అనమాట అండి. డబల్ బార్డర్ చాలా నీట్గా ఉన్నాయన్నమాట అండి శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి పర్పుల్, పర్పుల్కి ఎల్లో కలరు, కలర్ కాంబినేషన్ అయితే చూడండి, పర్పుల్కి ఎల్లో కలరు. ఇదిగోండి, ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లోకి రామా బ్లూ కలరు. కలర్స్ అయితే బాగున్నాయండి. ఇంకోటి సెల్ఫ్ డిజైన్ కూడా కనిపిస్తుంది కదండి, సెల్ఫ్ డిజైన్ ఉంది, ప్లెయిన్ అయితే కాదు, సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇంకోటి ఓవరాల్ సారీ ఇదే విధంగా ఉంటుంది.